ఈ వారం Simha Rassi వారి ఫలితాలని పరిశీలించి చూస్తే గురువు దశమంలో ఉన్నాడు, శని తృతీయంలో ఉన్నాడు, రాహు చతుర్థంలో ఉన్నాడు, కేతువు దశమంలో ఉన్నాడు. ఈ గ్రహ పరిస్థితిని పరిశీలించి చూస్తే ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చడం మంచిది కాదు. వాగ్దానాన్ని చేసి ఇరుకున పడే పరిస్థితి ఉంది కాబట్టి వాగ్దానాలు మంచిది కాదు. మఖా నక్షత్ర జాతకులు ఇతరులొచ్చి తమను ఏదైనా ఒక చిన్న సూచన అడగగానే సంపూర్ణంగా కార్యక్రమాన్ని భుజాల మీద వేసుకుని నిందకి గురయ్యే అవకాశం ఈ వారంలో బాగా కనిపిస్తోంది. జాగ్రత్తగా ఉండాలి. పూర్వ ఫల్గునే నక్షత్రం వాళ్ళు వాగ్దానాన్ని చేసి అనవసరంగా ఇరుకున పడే లక్షణం కనిపిస్తోంది. ఉత్తర ఫల్గుని నక్షత్ర జాతకులకి సంతానపూర్వకమైనటువంటి సొమ్ము గురించిన ఒత్తిడి బాగా కనిపించే అవకాశం కనిపిస్తోంది. దైవపరంగా అయినట్లయితే శ్రీ విష్ణు సహస్రనామాల్ని పఠించడం చాలా మంచిది. సేవాపరంగా అయినట్లయితే తమ చుట్టూరా ఉన్నటువంటి ఇళ్ల వాళ్ళందరినీ కలుపుకుని వర్షకాలం ఇది కాబట్టి పరిసరాల పరిశుభ్రత కోసం అందరూ కలిసి శ్రమ దానం చేసి చక్కగా ఆరోగ్యాన్ని రక్షించుకోవడం మంచిది. ఇక ఈ వారం ఈ రాశివారు ముఖ్యంగా రుణాలన్నింటినీ తీర్చివేయడానికి ఓ ప్రణాళికని ఎన్నుకోవాలి.